డీజీపీ కార్యాలయంలో జరిగిన ఓ కార్యక్రమంలో Additional Director General of Police Abhilasha Bisht మరణించిన పోలీస్ సిబ్బంది పిల్లలకు స్కాలర్షిప్లను పంపిణీ చేశారు. చనిపోయిన పోలీస్ సిబ్బంది కుటుంబాల్లో ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్న విద్యార్థులకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ పరివర్తన్ పేరుతో స్కాలర్షిప్లను అందజేస్తుంది. గత మూడేండ్లలో నూట యాభై ఒక్క మందికి పరివర్తన్ స్కాలర్షిప్లను పంపిణీ చేసింది. ఈ కార్యక్రమంలో భాగంగా మొత్తం యాభై మంది పిల్లలకు పద్నాలుగు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల స్కాలర్షిప్ చెక్కులను తెలంగాణ రాష్ట్ర Police Academy Director Incharge Welfare Additional D G P Abhilasha Bisht లబ్ధిదారులకు అందజేశారు. ఇంకోవైపు బ్యాంకుల్లో ఖాతాలు ఉండి ప్రమాదవశాత్తు మరణించిన పదకొండు మంది హోంగార్డుల కుటుంబాలకు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, పదహారు మంది పోలీస్ సిబ్బంది కుటుంబాలకు నాలుగు పాయింట్ నలభై నాలుగు కోట్లు పంపిణీ చేసినట్టు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అధికారులు నివేదించారు. ఈ కార్యక్రమంలో H D F C vice president Vishal Bhatia, deputy vice president Satyanarayana Rao, welfare liaison officer Srinivasa Reddy తదితరులు పాల్గొన్నారు.